ఏమండి, తెలుగుదేశం పార్టీలో ఒక పెద్ద ఆయన ఉన్నాడు, తెలుసు కదా మీకు, గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, అదేనండి yanamala ramakrishnudu గారు. 1983 నుంచి కూడా పార్టీని చక్రం తిప్పినటువంటి ఏకఛత్రాధిపత్యం వహించినటువంటి ఓ పెద్ద బీసీ నాయకుడు. అతను 42 సంవత్సరాల నుంచి, అంటే తెలుగుదేశం పార్టీ పెట్టిన అంటే ఇప్పుడు దాకా కూడా ఇతను చేసినటువంటి పదలు నాకు తెలుసుండి మరి ఏ టీడీపీ నాయకుడు కూడా చేయలేదేమో. అధికార పార్టీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ఇతను మంత్రి, రెవెన్యూ కానీ ఆర్థిక శాఖ కానీ. ప్రతిపక్షంలో ఉంటే ఈ పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ ఇతనే, అది క్యాబినెట్ ర్యాంకే. లేకపోతే ఇతను ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయకపోయినా, చేసి ఓడిపోయినా టీడీపీ రూలింగ్లోకి ఉంటే ఇతనికి ఎమ్మెల్సీ మంత్రి. ఈ విధంగా ఇతను తన్నితే ఇతను బుట్ట బూరిలో పడింది ఏదో సామెత ఉంది కదా, ఆ విధంగా ఇతనికి అన్నీ కూడా అలాగే సమకూరాయి. ఆ తెలుగుదేశం పార్టీలో మరి ఇతను ఒకప్పుడు గోపాల్ శెట్టి అని చెప్పేసి ఒక పెద్ద లాయర్ ఉండేవారు అటండి పూర్వం కాకినాడలో. అతని దగ్గర అసిస్టెంట్, ఇతను అసిస్టెంట్ లాయర్. ఇతను మన దివంగత స్పీకర్ జిఎంసి బాలయ్య గారు, వీళ్ళిద్దరూ కూడా. వీళ్ళిద్దరిలో ముందు రామకృష్ణుడు గారు పార్టీకి వచ్చారు. ఆయన దగ్గర లాయర్, అసిస్టెంట్ లాయర్గా ఉంటూనే తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుని 83లోనే ఫస్ట్ సారి పోటీ చేసి తునిలో విజయం సాధించాడు. అది జరిగిన 2 years తర్వాత మన ఈయన వచ్చాడు, బాలయ్య గారు వచ్చారు. కానీ ముందు నుంచి వీళ్ళిద్దరు ఫ్రెండ్సే. సరే, ఆ విధంగా వచ్చి పాపం బాలయ్య గారు కూడా ఆ విధంగానే రాజకీయాలు చేశారు. పాపం అతనికి విధి వక్రీకరించింది. మరి ఆయన మరి హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందారు. రామకృష్ణ గారు అయితే బ్రహ్మాండంగా మరి అతను చక్రం తిప్పుకుంటూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాయే కాదు, అవసరమైతే పశ్చిమ గోదావరి జిల్లా, విశాఖ జిల్లాలో కూడా ఇతని ప్రాబల్యం క్లియర్గా కనపడేది. చంద్రబాబు నాయుడు గారికి ఇతను ఏం చెప్తే అదే వేదం. 1995 ఆగస్టు సంక్షోభంలో ఎన్టీ రామారావు గారు లక్ష్మీపార్వతి వ్యవహారం ఉన్నప్పుడు వైస్రాయ్ హోటల్లో చంద్రబాబు నాయుడు గారి క్యాంప్ పెట్టినప్పుడు ఎమ్మెల్యేలతో, ఆ సమయంలో స్పీకర్గా ఉన్నటువంటి yanamala ramakrishnudu గారు ఎన్టీఆర్ కాదని చంద్రబాబు నాయుడికి ఫుల్ సపోర్ట్ చేశాడు.
అప్పట్లో అత్యవసర అసెంబ్లీ సమావేశం పెట్టారు బలాబలాలు నిరూపించుకోవడం కోసం. నాకు బాగా గుర్తు, నేను ఈనాడులో ఉన్నాను. రామకృష్ణ గారు తునిలో ఉన్నాడు. ఆయన తుని దగ్గర ఏవి నగరం, ఈయన సొంతూరులో ఉన్నాడు. స్పెషల్ హెలికాప్టర్ వచ్చింది ఆయన కోసం, చంద్రబాబు నాయుడు గారు పంపించారు. స్పీకర్గా ఉన్నాడు ఇతను అప్పటికి. మీరు ఇమీడియట్లీ రావాలి, అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి, బలాబలాలు ఇప్పుడే నిరూపించుకోవాలని చెప్పేసి ఆ హెలికాప్టర్ మీద తీసుకెళ్తే అతని అత్యవసర సమావేశం పెట్టి రాజ్యాంగంలో కాజ్ చూపించి ఆ కాజ్ ప్రకారం చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ మద్దతు వచ్చే రకంగా అక్కడ అసెంబ్లీలో ఇతను డిసిషన్ తీసుకున్నాడు. సో పార్టీలో అంత కీలకమైనటువంటి నాయకుడు. అతని కోసం ఎందుకు చెప్పుకుంటున్నామంటే అన్నీ కూడా అతని ఇంకా రాజకీయాలకి రిటైర్మెంటు అతను అవ్వట్లేదు, కానీ పార్టీ ఇచ్చేస్తుంది అతనికి. ఇంచేతంటే అతను పార్టీ మీద అసంతృప్తిగా ఉన్నాడు. ఎందుకున్నాడంటే ఇంతకుముందు సాగినటువంటి ఆటలు ఇప్పుడు సాగట్లేదు అతనికి. లోకేష్ గారు ఇతని ఆటలు ఏమి సాగనట్లేదు. చంద్రబాబు నాయుడు లాగా ఓడిపోయినా కానీ ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేయటం, కీలకమైన శాఖల్లో ఇతని బాధ్యతలు అప్పచెప్పేయటం, ఇటువంటి పప్పులు ఏమి ఉడగట్లేదు ఈయన దగ్గర. కాబట్టి ఇతను పార్టీలో డమ్మీ కింద అయిపోయాడు. వీళ్ళ అమ్మాయి ఎమ్మెల్యేగా నెగ్గింది దివ్య తునిలో, వీళ్ళ అల్లుడు అక్కడ నర్సాపురం, అక్కడ సారీ నర్సాపురం కాదు ఏలూరు ఎంపీగా నెగ్గాడు. తన ఈయంకుడు కూడా పుట్ట సుధాకర్ ఎక్కడో ఒక చోట ఎమ్మెల్యేగా కూడా నెగ్గాడు. ఫ్యామిలీ లెవెల్ అంతా బాగానే ఉంది, కానీ ఇతనికి ఏమీ లేదు. ఇతనికి చేసే ఉద్దేశం కూడా పార్టీకి లేదు. ప్రస్తుతానికి ఇతను శాసన మండలి సభ్యుడిగా కొనసాగుతున్నాడు. 2026 మార్చిలో ఇతను పదవి అయిపోతుంది. సారీ, వచ్చే మార్చికి ఇతను పదవి అయిపోతుంది. 2026లో రాజ్యసభ సభ్యులు ఖాళీలు వస్తున్నాయి. ఆ ఖాళీలో ఏదో ఒక రకంగా వెళ్ళిపోయి ఇతను రాజ్యసభ ఎంపీగా సాధించేసుకుందాం, సీటు సాధించేద్దాం, రాజ్యసభ ఎంపీ అయిపోదాం. ఇతను జీవితంలో అన్నీ చూశాడట. ఇతను అసెంబ్లీ చూశాడు, శాసన మండలి చూశాడు, అన్నీ చూసేసాడు. కానీ పార్లమెంటు మెట్లు ఎప్పుడు ఎక్కలేదట ఎంపీ హోదాలో. ఆ కోరిక కూడా తీరిపోద్దని చెప్పేసి పాపం ఇతను తహతహలాడుతున్నాడు. కానీ అధిష్టానం మాత్రం ఇంక ఇతను రిటైర్మెంట్ తీసుకుంటేనే బెటర్ అని ఒక నిర్ణయానికి వచ్చేసిందట. దానికి కారణం ఏంటంటే మొన్న రీసెంట్గా ఎస్సీజెడ్ భూముల విషయంలో బీసీలకి అన్యాయం జరిగిందని ఇతను ఒక లేఖ రాశాడు చంద్రబాబు నాయుడికి. ఆ లేఖ పోని బీసీలకి అన్యాయం జరిగిందని ఊరుకున్నాడా, చౌదరీలకి న్యాయం జరిగిందని చెప్పేసి ఇంకో పాయింట్ ఎత్తుకున్నాడు అక్కడ.
దీంతో టోటల్ కమ్మ బ్యాచ్ అందరూ కూడా చాలా కోపంగా ఉన్నారు ఇతని మీద. పొరపాటున ఇతని రాజ్యసభ కానీ చంద్రబాబు నాయుడు ఇతడు ఊరుకునే పరిస్థితిలో లేరు. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కోపంగా ఉందట ఇతని మీద. ఇంత సీనియర్ మోస్ట్ అయి ఉండి ఇటువంటి లేఖ బహిరంగ రాసేయట అని చెప్పేసి. అందుకే ఈ మధ్యన చూసారు అతను ఉనికి ఎక్కడా లేదు, అక్కడెక్కడ టీవీ ముందు అక్కడ ముందు కనపట్టలేదు. కాబట్టి ఈ పెద్ద వృద్ధ నాయకుడు పార్టీకి రాజకీయాలకి రిటైర్ తీసుకున్నట్టే, అందులో డౌట్ అయితే లేదు. Thank you.